నమస్కారం. మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. దుక్కి దున్నినప్పుడు నేలను పూజించినట్లు, ఏరు పారినప్పుడు గంగను మ్రొక్కినట్లు, పంట ఇంటికి వచ్చినప్పుడు మైసమ్మను తలచినట్లు, పూలను బతుకమ్మగా పేర్చి పెద్ద పండగలా చేసి మొక్కడం ఆనవాయితీ. పుడమి పులకింత, ప్రకృతి పరవశం ఇందులో ఇమిడి ఉంటాయి. బతుకమ్మతో మనకు, మన పల్లెలకు, పట్టణాలకు విడదీయని అనుబంధం ఉంటుంది. తెలంగాణ అంటేనే బతుకమ్మ, బతుకమ్మ అంటేనే తెలంగాణ. తెలంగాణలో బతుకమ్మలో పల్లెవాసుల జీవనశైలి, శ్రామిక జీవుల బ్రతుకు చిత్రం ఇమిడి ఉంటాయి. తెలంగాణ బతుకు సంస్కృతి బతుకమ్మ. ముందస్తు బతుకమ్మ సంబరాలలో భాగంగా Husnabad పట్టణంలో గోమాతా సేవా సమితి మహిళలు పూలు తెంపుకొచ్చి ఒకే దగ్గర సామూహికంగా తీరొక్క పూలతో రంగురంగుల పువ్వులతో బతుకమ్మ పేర్చి బతుకమ్మలను ఇంటి ముందు రంగవల్లికల నడుమ పెట్టి వాటి చుట్టూ చేరి చప్పట్లు కొడుతూ కోలాటాల ఆటపాటల సంబరాల సరదాల నడుమ ముందస్తు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. అనంతరం చెరువులో నిమజ్జనం చేసి ఒకరికొకరు సద్దుల ప్రసాదం స్వీకరించుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రకృతిని ఆరాధించి పూలను కొలిచే పవిత్రమైన పండుగ, మగువలకు అత్యంత ఇష్టమైన పండుగ బతుకమ్మ పండుగ అని, ప్రతి ఒక్కరూ కాగితపు బతుకమ్మలు కాకుండా ప్రకృతిలో లభించే పూలనే బతుకమ్మలా రూపుదిద్ది చిబ్బి తాంబాలము వినియోగించాలని, పురాతన పద్ధతులు పూర్వీకుల సాంప్రదాయాలను మరవకూడదని, మన తరం రాబోయే తరానికి బతుకమ్మ విలువలను తెలియజేసేలా ఉండాలని అందరికీ ఈ సందర్భంగా ఎంగిలి పూల సద్దుల బతుకమ్మ దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని. ఏలో, ఏలో, హొయ్యారే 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 హొయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు, పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
గల్లు గల్లు.
బంతి తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లున గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్ల పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి,
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని. ఏలో, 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 ఏలో. హొయ్యారే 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 హొయ్యారే.
చుక్కలాలో ఓ చుక్కలాలో చూసి మురవండే బతుకమ్మని,
చూసి మురవండే బతుకమ్మని.
నేరియాలో అల్లా నేరెల్లో కొలువరారండే గౌరమ్మని,
కొలువరారండే గౌరమ్మని.
అమ్మలాలో ఓయమ్మలాలో పంచి పెట్టండి సద్దులని, ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని,
గంగా గౌరీ బతుకమ్మని.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పాడి పంటల సీమకు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పచ్చ పచ్చని పల్లెకు పాడి పంటల సీమకు.
గల్లు గల్లు.
గోవర్ధనగిరులు గోవుల మందల గిరులు,
గోవర్ధన గిరులు గోవుల మందల గిరులు,
మందమ్మలు పగరావే రే పల్లె మదన,
మందమలు పగరావే రే పల్లె మదన.
గోవర్ధనగిరులు
గోవుల మందల గిరులు,
మందమ్మలు పగరావే
రే పల్లె మదన,
మందమ్మలు పగరావే రే పల్లె మదన.
మందమలు పగరావే రే పల్లె మదన.
వస్తే వద్దును గాని మందమలుపును గాని,
వస్తే వద్దును గాని మందమలుపును గాని,
అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద,
అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద.
వస్తే వద్దును గాని
మందమలుపును గాని,
అమ్మ ఒప్పదు కృష్ణ
మురళి గోకుల కృష్ణ,
అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద,
అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద.
ఆహా! పారిజాత వనము పూలు దులిపితే గణము,
పారిజాత వనము పూలు దులిపితే గణము,
పూల నేరగరావే రే పల్లె మదన,
పూల నేరగరావే రే పల్లె మదన.
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ,
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి.
బతుకమ్మ.
తంగెళ్ళో దొరికిన తల్లి
మా తల్లి బతుకమ్మ,
ఏ తల్లి కన్నదో నిన్ను
మా తల్లి బతుకమ్మ.
నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
స్వామి కోనేటి నీరే నీ తానానికి పన్నీరే, వీసే సిరుగాలి గంధం నీ మోముకు దిద్దే నందం. నిన్ను చూసి పత్తి మురిసే నీ కోసం పొత్తిలి పరిసే, శిలకమ్మ జోల పాడే సిన్నారి నిద్దురపోవే. వాలు బొమ్మన ఉయ్యాల ఊగాలి నువ్వు జంపాల, నీ బోసి నవ్వులతోనే మా ఆశలు వికసించాల. నీ పాదం మోపిన నేల సిగురించి సిందెయ్యాల.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
సేమంతి పూసినట్టు సెలయేరు నవ్వినట్టు, పొద నుండి దూకి జింక పొద్దు వైపురికినట్టు, వడివడి నీ అడుగుల ఎంట ఊరంతా నడిసేనంట. ఊట బావి మోట నీ పాటకు దరువుల మోత, ఊగేటి సద్దాసేను నీ మాటకు తలలు పంట. అలమందా గోధూళి నీ పాదాలకు పారాణి, మాశల ప్రతిరూపానివి బతుకమ్మ నువ్వు మారాణి.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ, బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ.
బతుకమ్మ బతుకమ్మ
మా తల్లి బతుకమ్మ.
తంగెళ్ళో దొరికిన తల్లి
మా తల్లి బతుకమ్మ.
ఏ తల్లి కన్నదో నిన్ను
మా తల్లి బతుకమ్మ.
నింగి నెలవంక ఓలే కడిగిన ముత్యమోలే కనువిందు చేసినావే మా పల్లె దీపం నీవే.
బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ.
జై గోమాత, జై జై గోమాత. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మరియు ముందస్తు మేము గోమాత సేవా పరిషత్ అందున ముందస్తు బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది. దీనికి మరియు మహిళలందరికీ ఒక్క మెసేజ్ పెట్టగానే మహిళలందరూ వచ్చి మనం చాలా మంచిగా చేసుకుందాము, మేము తీరొక్క పూలు తీసుకొచ్చి బతుకమ్మ పేర్చి ఆడుకుందాము పాడుకుందాము అని చెప్పని మహిళలందరూ కూడా సహకరించి ముందుకొచ్చారు. చాలా అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరిగింది. అందరం అక్క చెల్లెళ్ళం అందరం కలిసి చెట్ల దగ్గరికి వెళ్ళి తీరొక్క పూలు తెంపుకొని వచ్చి న్యాచురల్గా బతుకమ్మ పేర్చి మరియు ఆడుకోవడం జరిగింది. దీనికి మహిళలందరికీ మరీ మరీ కృతజ్ఞతలు. మరియు దీనికి సహకరించిన మా సమితి అధ్యక్షురాలు రాయి కవిత వదిన గారు, ఆమె మెసేజ్ పెట్టాది, ఇక్కడ లేదు పెట్టి మీరందరు చేసుకోండి రా అని, లేకపోతే ఏంటి మీరందరు చేసుకొని సంతోషంగా ఆడుకోండి రా అని చెప్పని ఆ వదిన గారు మరీ మరీ చెప్పి ఆమె వాళ్ళ బిడ్డ దగ్గర ఉన్నది. ఆమెకు కూడా మరీ మరీ ధన్యవాదాలు. కాకపోతే వదిన లేకపోతే మాకు చాలా చిన్న పోయినట్టున్నది. వదిన ఉంటే అల్లరి అల్లరిగా ఎంతో సంతోషంగా ఉండేది. వదిన లేకపోతే చాలా బాధగా అనిపించింది, చిన్నపోయినట్టున్నది. వదిన గారు మీరు మిస్ అయ్యిండ్రు, మాకు అదొక్కటే బాధ ఉన్నది అంతే. చాలా అందరికీ దసరాయు మరి సద్దుల బతుకమ్మ, చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు. ప్రజలందరూ చాలా సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటున్నాం. జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత, జై జై గోమాత. అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. రేపు ఎంగిలి పూలు బతుకమ్మ, అలాగే పెద్ద బతుకమ్మ దసరాకి ప్రజలందరికీ, తెలంగాణలో ఉన్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు. అందరూ చాలా చక్కగా మనం సంవత్సరం అంతా ఎదురు చూసే పండుగ ఆడవాళ్లకు ఇది, చిన్న పెద్ద తేడా లేకుండా ఇది జరుపుకునేది బతుకమ్మ పండుగ. ఎందుకంటే సంవత్సరం అంతా ఎదురు చూస్తాము, బట్టలు కొనుక్కోవాలని, నగలు కొనుక్కోవాలని, అలాగే పూలు పేర్చుకోవాలని, గునుగు, తర్వాత తంగేడు పూలు, రకరకాల పూల కోసం సర్చింగ్ చేసి మనము అన్నీ ఒక వారం రోజుల నుంచే తెచ్చుకొని వాటిని మంచిగా రెడీ చేసుకొని పేర్చి, అలాగే మనం కూడా ఒక అమ్మవారిలాగా తయారవుతాం. మన ఇంట్లో వాళ్ళతో సహా అందరము తయారై చిన్న పెద్ద అందరం కలిసి కట్ట మీదకి పోయి ఆడుకుంటాం. అలాగే ఇది ప్రకృతిని ప్రేమించే వాళ్ళు, ఆరాధించే వాళ్ళకు అసలు అందరూ ఆరాధించాలి, ప్రేమించాలి అని వెనకట ఈ ఆచారాన్ని ప్రారంభించారు. ఎందుకంటే ప్రకృతిలో ఉన్నవి మనకు సహజమైన ఔషధ గుణాలు కలిగిన చెట్లు ఉంటాయి. ఈ పెట్టడం వల్ల కూడా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క అర్థం ఉంది. అవి మనకు తెలిస్తే అసలు మనం ఇవి వీడము. కాకపోతే అందరికీ తెలియట్లేదు. వాటిని తెలుసుకొని ఒక సాంప్రదాయంగా పెట్టినప్పుడు దాన్ని మనం ఆచరించాలి, దాన్ని మర్చిపోతున్నాము. అలాగే అందరు కూడా ఇప్పుడు నేచురల్గా కాకుండా మనకు కాగితం పూలని అలాగే ప్లేట్లల్లో కానీ పేరుస్తున్నారు. అలా పేరవకండి ఎవరు దయచేసి. మన వెనకట ఆచారం ఎలాగైతే ఉందో చిబ్బిలో కానీ తాంబాలంలో కానీ, అలాగే మన నేచురల్గా పూలు, తీరొక్క పూలను తీసుకొచ్చి మనం పేర్చి ఒక అమ్మకు గౌరవం ఇచ్చే పండుగ ఇది. మనం అగౌరవపరచకూడదని కోరుకుంటున్నా. మీకు అందరికీ మంచిగా నేచురల్గా పూలు తీసుకొచ్చి మంచిగా పేర్చుకొని గౌరమ్మను ఆరాధించి పేర్చుకొని అమ్మను మంచిగా సంతోషంగా ఆటపాటలు ఆడుకొని చప్పట్లతోటి, కోలలతోటి, కోలాటంతో ఆడుకొని అమ్మను సాగనంపి తర్వాత అక్కడ మేము కట్ట మీదకి వెళ్ళాము. కట్ట మీద ఆడుకొని కూడా మంచిగా అమ్మను నిమజ్జనం చేసేసి బతుకమ్మను చల్లంగా పోయిరా తల్లి, మళ్ళీ వచ్చే ఏడు దాకా అందరినీ చల్లంగా దీవించమని కోరుకుంటూ మళ్ళీ ఎప్పుడొస్తావా అని మేము 1000 కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉంటాం ఈ సంవత్సరం అంతా. అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
జై గోమాత, జై వాసవి, జై శ్రీరామ్. తెలంగాణ ప్రజలందరికీ, తెలంగాణ బిడ్డలందరికీ ముందస్తు బతుకమ్మ సంబరాలు మేము చేసుకోవడం జరిగింది. మా తరపున, మా గోమాత సేవా సమితి తరపున అందరికీ మేము పండుగ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాము. ముందస్తుగా ఈ పండుగ మేము మహిళలందరము గోమాత సేవా సమితి ఆధ్వర్యంలో చాలా బాగా జరుపుకున్నాము. పూలు కోసుకొచ్చి, రంగురంగుల పూలు కోసుకొచ్చి, సత్తు ముద్దలు కూడా చేసుకొని సాంప్రదాయబద్ధకంగా, సాంస్కృతికంగా మేము పేర్చుకోవడం జరిగింది. ఆటలు ఆడుకోవడము, పాటలు పాడుకోవడము జరిగింది. ఇది ప్రకృతిని ప్రేమించే పండుగ, ప్రకృతిని గౌరవించే పండుగ, ప్రకృతికి మనము కృతజ్ఞతాపూర్వకంగా రుణపడి ఉండే పండుగ. ఎందుకంటే ప్రకృతి లేనిది మనము జీవించలేము. భూమి మనకు ఇన్ని విధాల చెట్లను ఇస్తుంది, ఇన్ని విధాల ఆకులను, పండ్లను ఇస్తుంది. కాబట్టి ఆ ఆకులను, ఆ పూలనే మనము ఒక దైవంగా, ఒక పాజిటివ్ ఎనర్జీగా పూజించి, గౌరవించి, కృతజ్ఞతాపూర్వకంగా మనము రుణపడి ఉండాలని ఈ పూలు కోసుకొచ్చి తెలంగాణ బతుకమ్మ పేర్చి మనము నిమజ్జనము చేయడం జరుగుతుంది. ఇంకొకటి, మా తోటివారు చెప్పినట్టుగా షిబ్బులు కొనుక్కోవాలని చెప్పిండ్రు. వారు చెప్పిన దాంట్లో నిగూఢమైన అర్థం ఒకటి దాగి ఉన్నది. ఒక 20 రూపాయల షిబ్బి కొనుక్కోవడం వల్ల మనకు ఒక 20 మందికి ఉపాధి కలిగించిన వాళ్ళ మధ్య ఒక్కొక్క రూపాయి పైవారికి, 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 కింది వారికి అందుతూ పోతుంది. కర్ర కొట్టిన వాడికి, బొంగు తెచ్చిన వాడికి, అల్లిన వాడికి కూడా ఆ రూపాయి చేరుతుంది. అప్పుడు మనము ఈ 20 రూపాయలతోనే అందరికీ పనిచ్చిన వాళ్ళం అవుతాము. ఎంత అద్భుతమైనది! ఒక్క రూపాయి ముసలమ్మ ఇంటి ముందరికి వచ్చి కొనుక్కోమంటే 20 రూపాయలతో ఏముంది? సంవత్సరం అంతా వాళ్ళు కష్టపడి చేసిన షిబ్బులకు మనము వ్యాపారం ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఇది విశ్వరూపకంగా కూడా మనము కొనుక్కోవాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఏ వస్తువైనా ఒకళ్ళం కొనుక్కుంటేనే కదా వాళ్ళు జీవనాధారము.